హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను మీకు గోరింటాకు ఎర్రగా అంటే ఇంత బాగా పండాలి అంటే అసలు ఏం చేయాలి, ఎలాంటి tips అనేవి మనం follow అయితే ఇంత చక్కగా పండుతుంది, అది కూడా ఎలాంటి ఆకైనా కూడా. సో దానికోసం అని చెప్పేసి నేను ఒక చిన్న వీడియో అనేది తీసానండి. సో ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా గోరింటాకుని మనం శుభ్రంగా కడుక్కోవాలండి. ఎందుకంటే ఆకు అనేది ఎక్కడంటే అక్కడ మొలుస్తుంది కాబట్టి గోరింటాకు చెట్టు అనేది. సో దాని మీద దుమ్ము కానీ పురుగులు కానీ అలా ఉంటాయి. సో అందుకని మనం ముందుగా కడిగి పక్కకు పెట్టుకోవాలండి. నీళ్ళు మొత్తం వంపేసుకున్న తర్వాత ఇలా క్లాత్ కానీ లేకపోతే పేపర్లో కానీ చుట్టు పెట్టుకుంటే ఏంటంటే రిమైనింగ్ వాటర్ అనేది మొత్తం కూడా ఇది పీల్చేస్తుంది. నీళ్ళల్లో మాత్రం ఎక్కువసేపు ఆకును అనేది తడవనివ్వద్దండి. ఎందుకంటే జస్ట్ అలా కడిగామా తీసి పక్కకు పెట్టామా అంతే ఉండాలి. లేకపోతే ఆకు అనేది పండదు, ఎక్కువసేపు వాటర్లో ఉండకూడదు. అండ్ అలాగే ఒక టిప్ ఏంటంటే వర్షం పడే అంటే ఇప్పుడు వర్షం పడిన తర్వాత గోరింటాకుని యూజ్ చేస్తే అది పండదండి. ఎందుకంటే ఆ వర్షం పడ్డప్పుడు ఆ మొత్తం కూడా దానిలో ఉన్న రసం అంతా కారిపోతుంది. సో ఇదైతే మనకి పెద్దవాళ్ళు కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు. సో దీన్ని వచ్చేసి ఆకుని ఈ విధంగా ఒక మిక్సీ జార్లో తీసుకొని మొత్తం పెట్టేసుకోవాలి. లేదు మేము నూరుకుంటామండి రోట్లో వేసి అని అంటే కూడా చక్కగా రోట్లో వేసేసి మీరు రుబ్బుకోవచ్చు. సో ఈ విధంగా నేను మిక్సీ జార్లో వేసాను. ఇంకొక టిప్ ఏంటంటే బాగా పండాలి అంటే మనకు యూకలిప్టస్ ఆయిల్ అంటారు కదా, అదేనండి జామ్ ఆయిల్. సో జామ్ ఆయిల్ని వచ్చేసి ఒక 2 చుక్కలు లేదంటే ఒక 3-4 చుక్కలు వేసుకున్నా సరిపోతుంది. సో వేసుకున్నా కూడా బాగా ఎర్రగా పండుతుందండి. అలాగే ఇంకొకటి ఏంటంటే మనకి ఇందులో నిమ్మరసం అనేది ఎక్కువ పడాలండి. అంటే పులుపు అనేది ఎక్కువగా ఉన్నప్పుడు మనకి గోరింటాకు చాలా ఎర్రగా పండుతుంది. సో అందుకని చెప్పేసి మనకు ఎక్కువగా నిమ్మకాయల్ని, అలాగే బాగా పులిసిన పెరుగుని, అండ్ అలాగే ఇంకేంటంటే పుల్లగా ఉంటుంది కదండి. ఇంతకు ముందైతే నిమ్మకాయలు అనేవి ఎక్కువగా దొరికేవి కావు కాబట్టి చింతపండు ప్రతి ఒక్కరింట్లో ఉండేది కాబట్టి సో చింతపండుని కూడా వేసి మనకు ఈ ఆ గోరింటాకులో రుబ్బి పెట్టుకునేవాళ్ళు. అండ్ అలాగే ఇంకొంతమంది అయితే అంటే మేమైతే చిన్నప్పుడు వాడింది అయితే అదేనండి, వక్క ఉంటుంది కదా, ఆకులో వేసుకుంటారు కదా వక్క పలుకులు. సో వక్కలు కూడా వేసి దంచుకున్నా కూడా చాలా ఎర్రగా వచ్చేస్తుంది. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే లవంగాలు ఒక 2 వేసుకున్నా సరిపోతుందండి. సో నేను ఇప్పుడు చెప్పిన ఈ ఐటమ్స్ ఏవైనా సో వేసుకుంటే మీకు ఖచ్చితంగా ఎర్రగా పండి తీరుతుంది గోరింటాకు అనేది. కానీ నేను ఇక్కడ నాకు అవైలబుల్గా ఉన్నవి ఓన్లీ ఈ 2 మాత్రమే వేశాను. ఒకటి వచ్చేసి నిమ్మకాయలు, అవి కూడా బాగా రసం బాగా ఉన్నవి 2 వేసానండి పెద్దవి. అండ్ అలాగే పెరుగు అనేది చాలా పుల్లటి పెరుగు అనేది వేశాను. సో మెయిన్గా గోరింటాకు బాగా పండాలి అని అంటే పులుపుగా ఉన్న పదార్థమైనటువంటి వీటిని వేసుకుంటే చక్కగా పండేస్తుందండి.
ఇక్కడ మరొక టిప్. సో ఇప్పుడు నేను ఇది బాగా చక్కగా దీనికి తగ్గట్టుగా వాటర్ అంటే ఏంటి, నేను ఇక్కడ ఏ వాటర్ అనేది యూజ్ చేయలేదు, ఓన్లీ పెరుగుని మాత్రమే వాడాను. అంటే ఇంకాస్త ఏదన్నా మనకి లూజ్గా కావాలనుకుంటే ఆ పెరుగు అనేది కాస్త ఎక్స్ట్రా యాడ్ చేస్తే సరిపోతుంది. సో మనకు వచ్చేసి ఫింగర్కి కానీ కాలికి కానీ పెట్టుకుంటే నీళ్లు నీళ్లుగా కారకుండా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి ఈ విధంగా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఒక గంట పాటు మీరు పక్కకు పెడితే ఆ తర్వాత పెట్టుకోవాలండి. గంట తర్వాత పెడితేనే మీకు ఈ గోరింటాకు అనేది చక్కగా పండుతుంది. ఇది చాలామందికి ఈ విషయం అస్సలు తెలియదండి. ఎందుకంటే నేను గమనించాను, చాలామంది గోరింటాకు రుబ్బిన వెంటనే పెట్టేసుకుంటారు, కానీ అది తప్పండి. ఒక గంట కంపల్సరీ గోరింటాకుని పక్కకు పెట్టేసేయాలి. అలా పెట్టినప్పుడు మాత్రమే మీకు చక్కగా ఎర్రగా పండుతుంది. మీరు చూసే ఉంటారు కదా, ఇప్పుడు ఆల్రెడీ చూపించాను నేను. సో ఒక గంట పక్కకు పెట్టిన తర్వాత పైన మొత్తం కూడా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. సో అలా కలర్ చేంజ్ అయిన తర్వాత మళ్ళీ మొత్తం ఒకసారి కలిపిన తర్వాతే మనం పెట్టుకోవాలి. సో ఇక్కడ నేను వచ్చేసి మా శర్వానికి పెట్టేస్తున్నాను. సో మా పాపకి కాళ్ళకి చేతులకి పెట్టి, అలాగే మా అబ్బాయి కూడా చేతులకు పెట్టుకున్నాడు. సో ఈ గోరింటాకు అనేది ఎవరైనా పెట్టుకోవచ్చండి, ఆడ మగ అని తేడా ఏమీ ఉండదు. ఇదేంటంటే బాడీలో ఉన్న హీట్ని వచ్చేసి లాగేస్తుంది. సో అది మనకి అలాగే మన బ్లడ్ అనేది సర్క్యులేషన్కి చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. అందుకని అందరూ పెట్టుకోవచ్చు. చాలామంది ఏంటంటే అపోహ పడతారు, ఏంటి మగవాళ్ళు పెట్టుకోవడం ఏంటి, చీ చండాలంగా అన్నట్టుగానే మాట్లాడతారండి. సో ఇందులో ఎలాంటి సిగ్గుపడ్డం కానీ ఏమీ అసలు ఉండకూడదు. సో మగ ఆడ తేడా లేకుండా గోరింటాకు అనేది పెట్టుకోవచ్చండి. ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిది. సో చూడండి, నేను ఇది రాత్రి జస్ట్ నేను ఒక 1.5 అవర్ అండ్ 2 అవర్స్ అనుకుంటా, ఆ లోపేనండి చాలా చక్కగా ఎర్రగా పండేసింది.
సో ఇక్కడ వచ్చేసి లాస్ట్ టిప్ ఏంటంటే, మనం గోరింటాకు తీసిన తర్వాత కడగకుండా కొబ్బరి నూనె అనేది అప్లై చేస్తే మనకి అలాగే ఎర్రగా చాలా రోజులు ఉంటుందండి. సో ఇది కూడా మరొక మంచి టిప్. సో ఆయిల్ రాసుకున్నాను చూడండి, అందుకే ఇక్కడ జిడ్డు జిడ్డుగా వాటర్తో తడిపినా కూడా అలాగా ఉంది. నైట్ తీసిన వెంటనే మనము కొబ్బరి నూనె అనేది అప్లై చేసుకుంటే చాలా రోజులు అలాగే ఎర్రగా ఉంటుందండి. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.